తాళపత్ర గ్రంథంలోని కొన్ని ఆచారాలు సాంప్రదాయాల గురించి తెలుసుకుందాము. తలుపు కడపపై ఎందుకు కూర్చోరాదు, ఉపవాసాలు ఎందుకు పాటించాలి, వీటి గురించి తెలుసుకుందాము. తలుపు కడపపై ఎందుకు కూర్చోరాదు అంటే, పిల్లలను పెద్దలు కడపపై కూర్చోనివ్వకపోతుండెను. కాస్త పెద్దలు సాహసం చేసి కూర్చున్నా కేకలేసి వారిని కిందికి దించేవారు వారు. ఇది ఒక మూఢనమ్మకంగా గత కొద్ది కాలం వరకు భావింపబడేది. డ్రౌసింగ్ రాడును కనుగొన్న తర్వాత గడపపై కూర్చోరాదనడంలో శాస్త్రీయ అంశం ఉందని తెలియవచ్చింది. డ్రౌసింగ్ రాడ్ అనే పరికరాన్ని తలుపు ఫ్రేమ్ వద్ద ఉంచిన అక్కడ ప్రతికూల శక్తి నాలుగు దిశలా వెదజల్లబడము మనము గమనించవచ్చు. కాబట్టే జ్ఞానవంతులైన మన పూర్వులకు ఈ విషయం ముందుగానే తెలుసు కాబట్టి ఇలాంటి నిషేధం పెట్టారు. కాబట్టే తలుపు ఫ్రేమ్ వద్ద ఎలాంటి పనులకు తావు ఇవ్వలేదు. అలా నిషేధించడానికి తలుపు ఫ్రేమ్ వద్ద ప్రతికూల శక్తి ప్రసారము ఉండడమే ఈ నిషేధం వెనుక రహస్యము. ఇలా తలుపు ఫ్రేమ్ నుంచి ప్రతికూల శక్తి తరంగాల ప్రసారం ఉండటానికి గల కారణము ఫ్రేము చతురస్రాకారంలో ఉండటమే. ఈ విషయాన్ని గ్రహించే కాబోలు చైనీయులు కిటికీలను, తలుపులను పైభాగంలో వంపుగా ఆర్చ్ మాదిరిగా నిర్మిస్తారు. మన దేవాలయాలు మరియు చర్చీలు కూడా ద్వారాల వద్ద పైభాగము వంపుగా ఆర్చీల మాదిరి నిర్మించబడి ఉన్నవి. ఇప్పుడు ఉపవాసాలు ఎందుకు పాటించాలి, వీటి గురించి తెలుసుకుందాము. భారతీయ సాంప్రదాయంలో ఉపవాసాలకు ఎంతో ప్రాముఖ్యాన్ని ఇవ్వడం జరిగింది. మన అన్ని పురాణాలు మరియు ఇతిహాసాలు ఆత్మజ్ఞానము కలగడానికి ఉపవాసాన్ని ఒక సాధనంగా సూచించాయి. పద్మపురాణము, విష్ణు పురాణము, భాగవతము మొదలైనవి ఏకాదశి వ్రతములో ఉపవాసాన్ని ఒకానొక రోజు చేయాలని పాటించే ఉపవాసము ఎంతో శుభప్రదమని చెప్పినాయి. తిండి మానేసి కూర్చోవడమే ఉపవాసం అనుకోవడం పొరపాటు. ఉపవాసంతో కూడిన భగవద్ధ్యానము సంపూర్ణ ఉపవాసంగా భావించవచ్చు. మనసు దుష్టతలంపుల నుండి మరియు ప్రాపంచిక ఆందోళనల నుండి విడివడి వండటము అవసరము. ఉపవాసము దీక్షలో మా మానసిక శుద్ధత్వము ఓ నియమంగా చెప్పబడింది. అలా మానసిక పారిశుద్ధత, భక్తితో కూడిన ధ్యానం లేకుంటే ఉపవాసం అంటే తిండి లేక అలమటించడమే అవుతుంది. ఏకాదశి రోజులలో నెలకు రెండు రోజులు పూర్తి ఉపవాసాన్ని పాటించాల్సిందిగా చెప్పడము జరిగింది. అలాగే షష్ఠి రోజులలో నెలకు రెండుసార్లు రోజులో కొంత భాగం ఉపవాసం పాటించాల్సిందిగా తెలుపబడింది. ఈ రోజులలో ఉపవాసాన్ని పాటించడం వల్ల భగవంతుడి కృపను నిస్సందేహంగా పొందవచ్చు. ఆధునిక సైన్స్ ప్రకారం ఉపవాసము శరీరానికి మరియు మనస్సుకు ఎంతో ప్రయోజనకారి. ప్రార్థనలు, ధ్యానము మరియు శుభకరమైన మంచి ఆలోచన మనస్సును చైతన్యవంతం చేసి ఏకాగ్రత మరియు ఆత్మస్థైర్యం అనే శక్తిని పెంచుతాయి. శరీరాన్ని మాత్రమే పరిగణలోకి తీసుకున్నట్లయితే ఉపవాసము రక్తాన్ని మరియు జీర్ణ వ్యవస్థని శుద్ధ చేస్తుంది. ఎప్పుడు కడుపు నిండా తిండి ఉంటే ప్రేగులు ఎప్పుడు నిండుగా ఉంటాయి. జీర్ణ వ్యవస్థకు కాస్త విరామం కలిగించడం కోసం ఉపవాసాలు ఎంతో సహకరిస్తాయి. అలా శరీరానికి శుద్ధి కూడా ఉపవాసం కలిగిస్తుంది. అలా శరీరంలో అవసరానికి మించి ఉన్న కొవ్వు మరియు ఇతర ఇతరాలు ఉపవాసాల వల్ల తొలగిపోతాయి. ఇలా అనేక విధాలుగా ఉపవాసం దీక్షలు శరీరానికి మరియు మనస్సుకు ఎంతో క్షేమము కలిగిస్తాయని చెప్పవచ్చు.